మనతో పాటు గిరిజన సంఘ నాయకులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడడం. చెప్పండి సార్, ఒకవైపు ప్రజాపాలన అంటా ఉంది, ఇవాళ గిరిజన రైతులకు అన్యాయం చేసిందంటూ ఒక రోడ్డు ఎక్కిన పరిస్థితి, ఏం చెప్తారు?
ఈరోజు పెద్ద ఎత్తున ఆదివాసీలు మారుమూల జిల్లాల నుంచి ములుగు, భద్రాద్రి, మంచిర్యాల, కొమరంభీము, ఆదిలాబాదు, నిర్మల్, భూపాలపల్లి అనేక గ్రామాల నుంచి అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి ఇక్కడికి వచ్చారు. దేనికి వచ్చారంటే వాళ్ళ సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళకి ఏదైతే హామీలు ఇచ్చారో, పోడు భూములకు హక్కు పత్రాలు ఇస్తాము, రైతు రుణమాఫీ చేస్తాము, రైతు భరోసా అన్నారు. నేను అడుగుతున్నా, ఒక్క ఎకరంకైనా మీరు హక్కుపత్రం ఇచ్చారా? నేను అడుగుతున్నా cm revanth reddy గారు, అదేవిధంగా సీతక్క గారు, మీరు చెప్పండి, ఒక్క ఎకరానికైనా హక్కుపత్రం ఇచ్చారా? ఎందుకు ఇలే? మరి ట్రైబల్ రిజర్వేషన్ సీట్లన్నీ మీరే గెలిచారు కదా. అషరావుపేట, పినపాక, ఇల్లెందు, ములుగు, అదేవిధంగా ఖానాపూరు, ఇలా చూసుకుంటా పోతే ట్రైబల్ రిజర్వేషన్ సీట్లన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీని ట్రైబల్స్ గెలిపించారు. మరి మీరు ట్రైబల్స్ని పట్టించుకోవాలి కదా. మీ ఆరు గ్యారంటీల పథకం ఎక్కడ మొదలవ్వాలా? ఆరు గ్యారంటీల పథకం అనేది అడవి నుంచి మొదలు కావాలా. కానీ వాళ్ళ అడవిలో ఏం ఏం జరుగుతుంది ఇవాళ? కాబట్టి ఇవాళ తునికాకు సేకరణ మొత్తం తునికాకు దొరికే ప్రతి ఊర్లో కూడా తునికాకు కళ్ళం పెట్టాలి. అది జరుగుతుందా? జరగట్లేదు. కాబట్టి ఈ గిరిజనుల యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పడం కోసం, వాళ్ళ యొక్క ఆగ్రహాన్ని ప్రదర్శించడం కోసం ఇలా ఇక్కడ పెద్ద ఎత్తున సత్యాగ్రహం జరుగుతుంది. రాబోయే కాలంలో ఈ పోరాటం బాగా పెద్ద ఎత్తున, ఎందుకంటే వాళ్ళు ఆదివాసులు అమాయకులు, వాళ్ళకి ఏం తెలియదు అని అనుకుంటున్నారు. కానీ అదేం కాదు. కొమరం భీం ఆదివాసీయే, బిర్సా ముండా ఆదివాసీయే, మన రామ్జీ గోండ్ ఆదివాసీయే, సమ్మక్క సారక్క ఆదివాసీయే. కాబట్టి ఆదివాసీలకు కోపం వస్తే అల్లూరి సీతారామరాజు తిరుగుబాటులో పాల్గొన్న వాళ్ళంతా ఆదివాసీలే. కాబట్టి ఆదివాసీలకు కోపం వస్తే అదేది మామూలుగా ఉండదు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. మీరు సమస్యలు పరిష్కారం చేయండి. మేమేం గొంతెమ్మ కోరికలు అడగట్లే, మీరిచ్చిన హామీలే అమలు చేయండి. ఇలా రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా, అక్కడ ఐటీడీఏ పీఓ లేడు. అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో గిరిజన సంక్షేమ శాఖ మంత్రి లేదు, గిరిజన శాఖ సంక్షేమానికి మంత్రి లేరు.
అవును
వాళ్ళ సొంత జిల్లా I T D A, Mannanur I T D A, Mannanur I T D A P O లేరు. ఎలా ఎలా చెప్పండి? అంటే మరి మీ దృష్టిలో గిరిజనులు ఉన్నారా లేరా? కాబట్టి ఇవన్నీ గుర్తు చేద్దామనే ఉద్దేశంతో ఇవాళ హైదరాబాద్లో ఈ ధర్నా చేపట్టడం జరిగింది.
సార్, ఇంకో అంశము, ములుగు నుంచి కూడా చాలా మంది వచ్చారు రైతులు వాళ్ళందరూ కూడా. మరి సీతక్క ఒక బ్రాండ్ ఉంది, కష్టం ఎక్కడ ఉంటుంది సీతక్క అక్కడ ఉంటుంది అంటూ కూడా. మరి అలాంటి పరిస్థితుల్లో చాలా మంది రైతులతో కూడా మాట్లాడితే సీతక్క మమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటా ఉన్నారు. ఎట్లా అడగచ్చు?
సీతక్క గారు వలస ఆదివాసీలకి ఒక హామీ ఇచ్చారు, మీకు మేము ఇక్కడ ఆదివాసీ హోదా ఇచ్చి మీకు హక్కు మీకు ఎస్టీ సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పారు. ఇచ్చారా? ఇస్తే చెప్పండి. వలస ఆదివాసీలకి ఎస్టీ సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పారా లేదా? సాగులో ఉన్న ప్రతి ఎకరానికి ములుగు జిల్లాలో హక్కుపత్రం ఇస్తామని చెప్పారా లేదా? ములుగు జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని ఎకరాలకి హక్కుపత్రాలు ఇచ్చారో ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి. ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి. ఎంతమందికి ఆదివాసీ రైతులకి రుణమాఫీ జరిగింది? ఎంతమంది ఆదివాసీలకి రేపు రుణ రేపు రైతు భరోసా ఇవ్వబోతున్నారు? ఇవన్నీ కూడా ప్రెస్ మీట్ పెట్టి సొంత నియోజకవర్గంలోనే చెప్తే మేము సంతోషిస్తాం. వాళ్ళు ఎందుకు వచ్చారు ఆ వలస ఆదివాసీలు ఇక్కడికి? వాళ్ళకి ఓటర్ ఐడి ఉంది, వాళ్ళకి ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, ఉపాధి హామీ పథకం కార్డు ఉంది, వ్యవసాయం చేస్తున్నారు, అన్నీ ఉన్నాయి కదా. మరి క్యాస్ట్ సర్టిఫికేట్ ఎందుకు లేదు? ఓ పని చేయండి, వాళ్ళు ఆదివాసీలు కాదని చెప్పమనండి. పోనీ వాళ్ళు ఆదివాసీలు కాదని చెప్పమనండి. ఒక గీత అవతల పుడితే ఆదివాసీలు కాకుండా పుడతారా? వాళ్ళు ఆదివాసీలే కదా. ఆదివాసీలు కాదని ఆమెగారు కూడా చెప్పలేదు కదా. కాబట్టి ఆమె అంటే చాలా గౌరవం ఉంది. కాబట్టి ఆ గౌరవాన్ని ప్రజల ప్రజల్లో కూడా ఉంది. ఆ ప్రజల్లో అది ఆమె దాన్ని నిల నిలబెట్టుకోవడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, ఆరు గ్యారెంటీలు ఆదివాసీ బిడ్డల నుంచి అందాలంటున్నారు, మరి అందట్లేదంటారా?
ఆరు గ్యారంటీలు ఇప్పటి వరకు ఏమీ కూడా అడవి అడవి ప్రాంతంలో, ఆదివాసీ ప్రాంతాల్లో అమలు కాలేదు. ఎందుకంటే ఇప్పుడు పోదాం, ఏ ఊరన్నా పోదాం, మీకు రుణమాఫీ జరిగిందని అడుగుదాం, మాకు జరప జరగలేదు అంటున్నారు. దానికి అనేక కారణాలు. కాబట్టి రైతు రుణమాఫీ అనేది ఆదివాసీ ప్రాంతాల్లో, ఆదివాసీ గ్రామాల్లో ఎంత జరిగిందో మనం గ్రామ సభలు పెట్టి అడుగుదాం. మీరు కూడా రండి, మేము కూడా వస్తాం, గ్రామాల్లో పోదాం, ఆదివాసీలకి రుణమాఫీ జరిగిందా లేదా తెలిసిపోద్ది. వేరే ఏం అక్కర్లే, క్షేత్రస్థాయికి పోతే తెలిసిపోద్ది.
సో దీన్ని బట్టి చూస్తే రుణమాఫీ కాలేదని చెప్తారా?
రుణమాఫీ ఆదివాసీలకి అమలు అనేది ముప్పావల భాగం అమలు కాలే, పావల భాగం అరకొరగా అమలు జరిగింది. ఎందుకంటే వ్యవసాయ అధికారులు తప్పు రాశారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఆదివాసీ ఒక నేను ఆదివాసీ రైతులు మేము మీకు పరిచయం చేస్తా, వాళ్ళకి ఆమె పేరు కరెక్ట్గా ఉంది, ఎక్కడ రైతు పట్టా రెవెన్యూ పట్టా మీద కరెక్ట్గా ఉంది, బ్యాంక్ పాస్బుక్ మీద రైతు రుణమాఫీ ఇయ్యాలిగా. కానీ వ్యవసాయ శాఖ వాడు ఆ పేరు ఏదో మార్చిండట, ఇంటి పేరు, నీకు రుణమాఫీ లేదని చెప్తున్నారు. ఇలాంటి ఎన్ని వందల కేసులు చూపించాలా? తుమ్మల నాగేశ్వరరావు గారికి కానీ, లేదా సీతక్క గారికి కానీ, రేవంత్ రెడ్డి గారికి కానీ, ఆ పార్టీ ఎమ్మెల్యేలకు కానీ నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి, వీటిని మీరు పరిష్కారం చేయండి. ఇవాళ మన స్పెసిఫిక్గా ఇవాళ దరఖాస్తు చేయడం కోసం ప్రజా పరిపాలన అధికారి దగ్గరికి వచ్చేసాం, వారు అవన్నీ తీసుకుంటున్నారు. స్పెసిఫిక్గా కేస్ టు కేస్ స్టడీ చేసి మీరు ఇస్తారా? ఇచ్చిన తర్వాత మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి ఎంతమందికి మీరు రైతు భరోసా, రైతు రుణమాఫీ మేము పెండింగ్లో ఉన్న వాళ్ళకి ఇచ్చామో చెప్పాలి. అది.
కాబట్టి రైతు రుణమాఫీ అనేది అడవి నుంచి మొదలు పెట్టండి, రైతు భరోసా అనేది అడవి నుంచి మొదలు పెట్టండి, ఆరు గ్యారంటీల అమలు అనేది అడవి నుంచి మొదలు పెట్టండి. అప్పుడు మీరు ఆదివాసీలు మీకు ఓట్లు వేసినందుకు, మిమ్మల్ని అన్ని నియోజకవర్గాలు గెలిపించినందుకు మీరు వాళ్ళ రుణం తీర్చుకున్నట్టు అయింది.
ఇంతకుముందు మీరు అన్నట్టుగానే ఆ శాఖకు మంత్రి లేడు, ఎట్లా చూడొచ్చు? ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో గ్యారంటీలే అందట్లేవు, ఇంకా చాలా సమస్యలు ఉంటాయి. సో మంత్రికి చెప్పలేని పరిస్థితి, ఇటు ముఖ్యమంత్రికి చెప్పుకోలేని పరిస్థితి, ఏం చెప్తారు?
ఇప్పుడు మంత్రి లేకపోతే ఏం జరుగుద్దంటే టీఏసీ మీటింగ్ జరగదు. టీఏసీ అంటే ట్రైబల్ అడ్వైజరీ కమిటీ కౌన్సిల్, అంటే గిరిజన సలహా మండలి. ఈ గిరిజన సలహా మండలిలో ఎవరు ఉంటారంటే గిరిజన ఎమ్మెల్యేలు ఉంటారు. గిరిజన ఎమ్మెల్యేలు అందరూ కలిసి కూర్చొని సమావేశం పెడితే దాన్ని గిరిజన సలహా మండలి మీటింగ్ అంటారు. నేను అడుగుతున్నా, గిరిజన సంక్షేమ శాఖని కూడా నిర్వహిస్తున్న రేవంత్ రెడ్డి గారు, మీరు ఎన్నడైనా ట్రైబల్ అడ్వైజరీ కమిటీ మీటింగు పెట్టారా? పెట్టి ఏమైనా గిరిజన సమస్యలు చర్చించారా? చర్చిస్తే ఏం చర్చించి పరిష్కారం చేశారు? ట్రైబల్ అడ్వైజరీ కమిటీ మీటింగే జరగలే. మరి ఇంకా మీరు మరి మీకు అంటే తీరిక ఉండదు కదా. మరి మీరు మంత్రిని పెట్టండి. మీ సొంత జిల్లాలోనే ఐటీడీఏ పిఓ లేకపోతే మీరు గిరిజన సమస్యల మీద ఎక్కడ ఫోకస్ చేస్తున్నట్టు? మీ సొంత జిల్లాలో ఆదివాసీలు ఉన్నారు, చెంచులు. ఆ చెంచుల జాతి అంతరించిపోతుంది. వాళ్ళని కాపాడండి, చెంచులను కాపాడండి, నల్లమల అడవిని కాపాడండి, వాళ్ళ ఉపాధిని కాపాడండి, అక్కడ తునికాకుని కాపాడండి. ముందు మీరు మీ సొంత జిల్లాలో మీరు ఐటీడీఏ అని పిఓని పెడితే రెగ్యులర్ పిఓ ఐఏఎస్ ఉండాలి కదా. ఐఏఎస్ లేరు. ఐఏఎస్ ఆఫీసర్ లేకపోతే ఐటీడీఏ పిఓ ఏమి ఉపయోగం? ఎవరైనా సొంత జిల్లాలో ఉన్న ఆ గిరిజనులు ముందు అభివృద్ధి చేసుకోవాలి కదా. ఆ గిరిజనుల్లో కూడా అట్టడుగులు ఉన్న వాళ్ళు ఎవరు? పీవీటీజీలు కదా. ఆ పీవీటీజీలు పట్టించుకోకపోతే మరి గిరిజన గిరిజనుల గిరిజనుల పట్ల, ఆ గిరిజనులు నియోజకవర్గాల్లో వాళ్ళ ఓట్లతో గెలిచినటువంటి వారి పట్ల మీకున్నటువంటి బాధ్యత ఏంటన్నట్టు?
ముఖ్యంగా గిరిజనుల రైతులకు సంబంధించి పోడు భూముల సమస్య చాలా చూస్తూ ఉంటాం. గత ప్రభుత్వం కొంత పట్టాలు ఇచ్చింది, కొన్ని మిగిలిన ఉన్నాయి, ప్రభుత్వం ఇవ్వలేకపోతా ఉందంటూ కూడా. సో దీనిపైన
గత ప్రభుత్వం ఒక నాలుగు లక్షల ఎకరాలకి హక్కుపత్రాలు ఇచ్చింది. తర్వాత ఏం చెప్పారంటే పోటీపడి మేము ఇస్తాము మేము ఇస్తామని చెప్పారు. గిరిజనేతరులు కూడా ఇస్తామని చెప్పారు. కానీ ఇవాళ ఎవరికీ ఇవ్వలేదు, ఆదివాసీలు కూడా ఇవ్వలేదు. కాబట్టి నేను అనేది ఏంటంటే వాళ్ళు నాలుగు లక్షలకి ఇచ్చారు, తెల్లారులేస్తే వాళ్ళని విమర్శిస్తుంటారు కదా. మీరు కూడా నాలుగు లక్షలు కాదు, మేము ఎనిమిది లక్షలకి ఇచ్చాం, మేము కేసీఆర్ కంటే ప్రభు బెటరు, మేము టీఏ బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే మేము బెటరు అని నిరూపించుకోవాలనుకుంటే మీరు ఎనిమిది లక్షలకి ఇవ్వాలా? ఎనిమిది లక్షలు కాదు, ఎనిమిది ఎకరాలకి ఇచ్చారా? ఇవ్వండి. ఇచ్చి మీరు మాటలు చెప్తే బాగుంటుంది, ఇవ్వకుండా మాటలు చెప్తే ఏం ఉపయోగం ఉంటుంది? అది మా ధర్నా యొక్క డిమాండ్.
ఓవరాల్గా ఏం చెప్తారు సార్, వన్ ఇయర్ పాలన ఈ ధర్నా
ఓవరాల్గా ఆదివాసీల్ని వన్ ఇయర్ పాలన పట్టించుకోలేదు, హక్కుపత్రాలు ఇవ్వలేదు, తునికాకు బోనస్ ఇవ్వలేదు, ఐటీడీఏలకు పీఓల్ని పెట్టలేదు, టీఏసీ మీటింగు జరగలేదు, గవర్నింగ్ బాడీ సమావేశాలు జరగట్లేదు, సమీక్షా సమావేశాలు జరగట్లేదు, రైతు రుణమాఫీ ఆదివాసీలకి వర్తింపజేయట్లేదు, తునికాకు బోనస్ వాళ్ళకి రావాల్సిన డబ్బులు వాళ్ళకి ఇవ్వట్లేదు.
ఇవన్నీ ఇవ్వకుండా ఆదివాసీలకి ఏం చేశారనేటువంటి సమస్య వస్తుంది. కాబట్టి ఈ సమస్యల్ని పరిష్కారం చేయండి అని అడుగుతున్నాం.
ఈ పరిస్థితి రాష్ట్ర సర్కారు ఆ, అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతా ఉంది. ఇప్పటివరకు కూడా ఆ, గిరిజనులకు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. సో ఇప్పటికైనా గిరిజన శాఖ మంత్రిని నియమించండి. అదేవిధంగా ఇవాళ ఏ ఇబ్బంది పడుతున్న సమస్యల్ని రాష్ట్ర సర్కారు గుర్తించి ఆ సమస్యల్ని సాల్వ్ చేయాలంటూ కూడా ఇక్కడ గిరిజన సంఘాలు చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తాం.